హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకొక కొత్త డిజైన్ అయితే చూసేద్దాం. ఇట్లా cut work ఉండి వేసే వెయ్యాలి కుచ్చులు అంటే చాలా జాగ్రత్తగా వేయాలంటే అంత జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే నేను ఈ శారీ వేసేటప్పుడు అంటే ఫస్ట్లో ఈజీనేలే తొందరగా అయిపోయిద్ది, ఇట్లా వేస్తే చాలా లుక్ వస్తుందని చెప్పేసి నేను కస్టమర్కి బడ్జెట్ అనేది చాలా తక్కువ చెప్పాను. కానీ వేస్తుండే కొద్దీ కుచ్చులు వచ్చాయి, వేస్తుండే కొద్దీ కుచ్చులు వచ్చాయి, చాలా టైం పట్టింది. ఇక్కడైతే నాకు అంటే నాకు దాంట్లో వెళ్ళట్లేదు, ఎందుకంటే నీడిల్ నేను కొంచెం పెద్దది తీసుకుంటాను కదా, అది కాక ఇక్కడ మనకు వర్క్ వచ్చింది, అక్కడ హోల్ పడకోకుండా నీట్గా వర్క్ అనేది రావాలి. దాని గురించి నేను చూడండి అప్పటి నుంచి పెట్టి థ్రెడ్ని నిదానంగా లాగాలి, ఎందుకంటే చీర చినకూడదు, మనకి జస్ట్ హోల్ లాగా ఉండాలి, రావాలి. ఇప్పుడు నిదానంగా తీసుకొని ఇప్పుడైతే నేను వేస్తున్నాను నాట్ అనేది. ఇదేంటంటే మనము చాలా నీట్గా తీసుకోవాలి. ఈ cut work పెద్ద cut work వచ్చి మళ్ళీ చిన్న చిన్నగా cut work వచ్చింది. నేను దానికి వెయ్యాలనేసి నా ప్లాను, ఎందుకంటే కస్టమరు హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. నాకు ఈ కస్టమరు నేను సిన్స్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకైతే వీళ్ళు వస్తున్నారండి, ఆ టైంలో నుంచి వస్తున్నారు. అంటే మ్యాక్సిమం ఇప్పటికీ నైన్ టు టెన్ ఇయర్స్ అయింటుంది అప్రాక్సిమేట్లు. అప్పటి నుంచి వస్తున్నారంటే ఇక నా దగ్గర ఎంత ట్రస్ట్ ఉంటే వీళ్ళు వస్తారో ఒక్కసారి ఆలోచించండి. అంత బెస్ట్ కస్టమర్ అనమాట నాకైతే ఈవిడ. అప్పటి నుంచి నేను వీళ్ళకి బెస్టే ఇస్తున్నాను ప్రతి దాంట్లో. ఇప్పుడు కూడా నేను వీళ్ళకి మంచి బెస్టే ఇవ్వాలని చెప్పేసి నేనైతే ట్రై చేసి ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. ఇది సింపులే, అందరూ వేసే డిజైనే, కానీ వేసే వాళ్ళ దగ్గర ఉంటుందండి ఏదైనా మ్యాజిక్. ప్రతి ఒక్కరూ వేస్తారు, నేను వేస్తాను. ఇప్పుడు నేను త్రీ ఫిఫ్టీకి వేసేదాన్ని వేరే వాళ్ళు హండ్రెడ్కే వేయచ్చు, ఎందుకో మరి వాళ్ళకి థ్రెడ్స్ ఫ్రీగా దొరుకుతాయి కావచ్చు. ఎందుకంటే నా దగ్గరికి చాలామంది వస్తారండి, మాకు అక్కడ టూ హండ్రెడ్కే వేస్తారు, టూ ఫిఫ్టీకే వేస్తారని. నాలాగా మల్టీ కలర్స్ పెట్టేసి అలానే నాలాగా two three colours threads use చేసి నాలాగా పర్ఫెక్ట్ వచ్చేసి వాళ్ళు జస్ట్ టూ హండ్రెడ్కే టూ ఫిఫ్టీకే వేస్తున్నారంటే నా దగ్గరికి తీసుకురండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు నాకు చాలా బెటర్ అండి. అంత తక్కువకి వేస్తున్నారంటే నేనే ఇస్తాను కదా వాళ్ళకి. నేను కస్టమర్కి ఎట్లాగో నాకు ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అంటే నాకు ఒక హండ్రెడ్ లాభమే కదా, కష్టము అది చాలా బెటర్ కదా. ఇంకా చాలామంది అంటుంటారు అలా, మాకు అక్కడ ఎంత తక్కువకి వేస్తారు, ఇంత తక్కువ ఎలా వేస్తారండి. అలా ఫినిషింగ్ ఉండాలండి మెయిన్. ఫినిషింగ్ లేనిది ఎవ్వరు ఉత్తిగే అస్సలకి వెయ్యరు. నా దగ్గరికి వస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మెయిన్ ఫినిషింగ్ గురించే చాలామంది వస్తారండి, ప్రతి ఒక్కళ్ళు వేస్తారు.
అంతెందుకు నేను ఇచ్చే వర్కర్స్ కూడా వేస్తారు చాలామంది. వాళ్ళ ఫినిషింగ్కి నా ఫినిషింగ్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే నేను కస్టమర్ని బట్టి వాళ్ళకి ఇస్తానన్నమాట. ఇప్పుడు శారీ మంచిది అనుకోండి, చాలా మంచిగా ఉంది, అది మనము వాళ్ళకి ఇస్తే ఎట్లా అంటే ఎట్లా వేస్తారు అనుకుంటే నేను ఇవ్వను. నేను ఉన్నది చెప్పేస్తున్నా, నేనే వేస్తాను. టైం వేస్ట్ అయినా పర్లేదు, నేనే వేస్తాను. కొంతమంది ఉంటారండి, మాకు అట్లనే కావాలి, ఇంతలోనే కావాలి. ఇంకా అట్లాంటి వాళ్ళకి నేనేం చేయలేను. ఇక మ్యాక్సిమం చూసుకొని నేనేంటంటే క్రోషా వర్క్స్ ఆల్మోస్ట్ నేనే వేస్తానండి. నాకు వేరే వేసే వాళ్ళ ఆప్షన్ కూడా లేదు కాబట్టి నేను వేసి కుచ్చుల కోసం అనేది నేను బయట ఇస్తాను. ఆ కుచ్చులు కూడా ఎన్ని స్టాండ్స్ వేయాలి, ఎంత లెంత్ తీసుకోవాలి, ఇది ప్రతిదీ నేను వాళ్ళకు చెప్పే నేను ఇస్తానన్నమాట. రెగ్యులర్గా వేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఒక్కొక్క డిజైన్ రెగ్యులర్గా వేస్తే అది ఒకటి ఐడియా ఉంటుంది. లేదు వేయలేదు అనుకుంటే నేను వాళ్ళకి చెప్తాను. ఇప్పుడు ఒక్కొక్క కస్టమర్ మాకు పొడవు కావాలి, ఇంతనే కావాలని చెప్తారు. దానికి కూడా నేను పర్టికులర్గా ఇట్లనే కావాలా ఇట్లనే కావాలా అని చెప్తాను. కాబట్టి నా ఫినిషింగ్ అనేది నాకు వేరుంటుంది అంటుంటారు కదా కొంతమంది. చాలామంది ఈ హ్యాండ్లో ఇప్పుడు ఈ సూది ఇక్కడ నుంచి లాగాలంటే ఈ వేళ్ళు ఎంత నొప్పి పుడతాయో వేసే వాళ్ళకి తెలుస్తుందండి. చూసే వాళ్ళకి ఈజీనే కదా, ఏముంది దాంట్లో నుంచి లాగేస్తారు అంటారు. ఒకసారి మీరు అస్సలు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఒక్కసారి వెయ్యండి ఏదైనా చీరకి, ఇంత లావు చీరకి, కొంచెం బాగా మందం ఉండే చీరకి ఇన్ని ఇంత లావు థ్రెడ్స్ తీసుకొని ఒకసారి వేసి నాకు కమెంట్ పెట్టండి. నేను వేసానండి, నాకేం చెయ్యి నొప్పి పుట్టలేదు, చాలా ఈజీగా వచ్చేసింది, నాకు ఖర్చు కూడా కాలేదు, నాకు టైం కూడా వేస్ట్ కాలేదు, నా చీర కూడా ఏం కాలేదు, కానీ ఫినిషింగ్ మీకన్నా బాగా వచ్చిందని నాకు ఒక్కసారి కమెంట్ చేయండి ఎవరన్నా. నేను ఛాలెంజ్ చేసి వాళ్ళకి ఫ్రీగా వేసి ఇస్తాను. ఎందుకంటే ఎవరి ఫినిషింగ్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఉన్నది నేను చెప్తున్నాను. కాబట్టి మనం ఏదైనా సరే హ్యాండ్ వర్క్ ఇచ్చేటప్పుడు ప్లీజ్ బార్గెన్ చేయకండి. అది నాది ప్రాసెస్. ఇదైతే మొత్తం డిజైన్ అయిపోయాక ఒకసారి చూడండి, ఎంత బాగా నాకు బాగా వచ్చింది, చాలా హైలైట్ వచ్చింది డిజైన్ అయితే. మొత్తం cut work లాగా వచ్చి నేనైతే